చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగా వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడిపించగా, మట్టి రుణం తీర్చుకోగా ఒట్టు పెట్టి మనమంతా ఎక్కడున్న ఏకమై చంద్రన్నతో చేయి కలుపుదా. కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగుదేశ జెండాకిక తిరుగే.
నియోజకవర్గం కోవూరు టౌన్ లక్ష్మీనగర్ ఒకటో వార్డు వార్డులో ఇంటింటి ప్రచార భాగంలో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతమ్మకు ఎంపీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇంటింటి ప్రచారంలో సూపర్ సిక్స్ పథకం, చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకంలో అన్నీ క వివరంగా కరపత్రంలో అందరికీ పంచడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా జరగాల్సింది వీళ్ళు ఇద్దరు ప్రశా ఎమ్మెల్యే గారు, ఎంపీ ఇద్దరు అభ్యర్థులు అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ ప్రతి ఇంటికి గడప గడప కార్యక్రమం చేపట్టాము. దీంట్లో ముఖ్యంగా వేమిరెడ్డి దంపతులు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాలకు రాకముందే ఎన్నో విశిష్టమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందారు. ఈరోజు వాళ్ళు రాజకీయాలకు రావటం కేవలం వాళ్ళు సేవల కోసం వస్తున్నారు, పాలన కోసం రావటం లేదు. ఇది అందరూ ప్రజలు గమనించాలి. దీన్ని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా వస్తేనే ఈ అవినీతి రహిత పాలనకి చరమగీతం పాడతామని ఇందుకు తె- తెలుపుకోవడం జరుగుతుంది. మేము తిరిగేటప్పుడు ప్రతి గడపలో ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, సైకిల్ గుర్తుకు ఎప్పుడు వేస్తామనేది కూడా చాలామంది ప్రజలు కూడా ఆకాంక్షిస్తున్నారు. ఓకేనా?